సోషల్ మీడియాలో తన మాటలతో ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండే మాజీ మంత్రి మల్లారెడ్డి మరోమారు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో గెలిచేది ఈటలే అని అన్నారు. మేడ్చల్ మండలం కొండ్లకోయలో జరిగే ఓ వేడుకకు హాజరైన ఇద్దరు ఒకరికొకరు ఆలింగనం చేసుకున్నారు. చాలా రోజుల తర్వాత మళ్లీ కలిశామంటూ మల్లారెడ్డి ఈటలను హత్తుకొని నువ్వే గెలుస్తున్నావు అన్నా అంటూ చలోక్తి విసిరారు. మా అన్నతో ఫోటో తీయండంటూ హడావిడి చేశారు. మల్లారెడ్డి తన మాటలతో పక్కనున్న వారి ముఖాల్లో నవ్వులు పూయించారు.
నువ్వు ఎక్కడో, నేను ఎక్కడో, మళ్ళీ ఎప్పుడన్నా, ఎక్కడెక్కడో, మళ్ళీ ఎప్పుడు.